హరి ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంత భక్తానాం ఏకదంతముపాస్మయే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురవే సర్వలోకానాం విషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. సదాశివారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. జ్ఞానానందమయం దేవం నిర్మలం స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మయే. ప్రియ భగవద్బంధువులారా, ఇంతవరకు సంఖ్యాశాస్త్రంలో మనం ఏ టు జెడ్ అనే అక్షరాలను తెలియజేసుకుంటున్నాము. వాటిలో భాగంగా ఈ రోజున ఈ అనే అక్షరాన్ని ప్రారంభించుతున్నాము. ఇంతవరకు డి వరకు తెలియజేసినాము. మరలా ఈ అనే అక్షరంతో ప్రారంభించుతున్నాము. ఈ అనే అక్షరంతో ఎవరు పేరు అయితే మొదలవుతుందో రెండు వేల ఇరవై ఐదులో ఈ అనే అక్షరం వారికి ఎలా ఉంటుంది సంఖ్యాశాస్త్రం ద్వారా తెలుసుకుందాం. పైథాగరస్ ప్రకారంగా ఈ అక్షరానికి సంఖ్యాబలం ఐదు మరియు చాల్డియన్ ప్రకారంగా ఈ అక్షరానికి సంఖ్యాబలం కూడా ఐదే. మరియు రెండు వేల ఇరవై ఐదు అంటే తొమ్మిది వస్తుంది. తొమ్మిది అంటే కుజుడు. ఈ ఐదుకి తొమ్మిదికి చాలా అనుబంధం కలిగి ఉండే గ్రహాలు, స్నేహంగా ఉండే గ్రహాలు, మిత్రగ్రహాలు అని చెప్పవచ్చు. ఖచ్చితంగా మిత్రగ్రహాలు. ఈ ఇద్దరు గ్రహాలు చాలా చమత్కారమైన స్నేహం అని చెప్పవచ్చు. వీరికి రెండు వేల ఇరవై ఐదులో అన్నీ కలిసి వస్తాయి అని ఖచ్చితంగా చెప్తున్నాము. ఐదు అంటే బుధుడు, బుద్ధికి కారకుడు. ఈ ఐదు అనే సంఖ్య బలం ఉన్న అక్షరం ఎవరైతే పెట్టుకుంటారో వారికి జ్ఞాపకశక్తి ఎక్కువ ఎక్కువగా ఉంటుంది అని చెప్పవచ్చు. ఎక్కడ ఏం మాట్లాడాలో చాలా ఆచితూచి మాట్లాడుతూ ఉంటారు. చాలా బ్యాలెన్స్గా కూడా మాట్లాడుతూ ఉంటారు మాట్లాడతారు. ధనం రావట్లేదు, కష్టాల్లో ఉన్నాము అని అనుకునే వారికి ఈ రెండు వేల ఇరవై ఐదు బాగా కలిసి వస్తుంది అని ఖచ్చితంగా చెప్పుతున్నాం. పేరు అనేది మనకు మంత్రం, మంత్రం అనేది దైవబలం. పేరు బాగుంటేనే అన్నీ మనకు కలిసి వస్తాయి. కానీ ఎవరైతే మూడవ తారీఖు పన్నెండు ఇరవై ఒకటి ముప్పై మరియు ఏడవ తారీఖు పదహారు ఇరవై ఐదులో జన్మించిన జన్మించి ఉంటారో వారికి మాత్రం ఈ అనే అక్షరంతో పేరు పెట్టడం అంత మంచిది కాదు.
లేదండి మా తల్లిదండ్రులు ఇంతకుముందే ఈ అనే అక్షరంతో పెట్టారు, ఈ తారీఖులో మేము జన్మించాము అని అంటే సంఖ్యాశాస్త్రం ద్వారా సరిచేసుకునే అవకాశం ఉన్నది. వ్యాపారం పడిపోతుంది, పడిపోవడం, వ్యాపారంలో లాభాలు తగ్గిపోవడం, ఒకవేళ విద్యార్థులైతే పరీక్షల్లో కొద్దిపాటి మార్కులు సరిగ్గా మార్కులు సరిగ్గా మార్కులు సరిగ్గా రాకపోవడం, ఇలాంటి ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఎక్కువగా ఉంది అని ఖచ్చితంగా చెబుతున్నాం. ఎందుకంటే మూడు అంటే గురు, గురు మూడు అంటే గురు, దేవతల గురువు, ఐదు అంటే బుధుడు. ఈ రెండు గ్రహాలు పడని గ్రహాలు, శత్రుగ్రహాలు. ఈ రెండు గ్రహాలకు పడదు. మరియు ఏడు కేతు, కేతు జ్ఞానానికి కారకుడు. ఎక్కడ ఎలా ఉండాలో ఎలా అవగాహన ఉన్నవాడు అని కేతు. ఎక్కడ ఎలా ఉండాలో చాలా అవగాహన ఉన్నవాడు కేతు, కేతు గ్రహం. ఐదు అంటే బుధుడు. ఈ ఐదుకి ఏడుకి పడని గ్రహాలు కావున వీలైనంత వరకు సాధ్యమైనంత వరకు ఈ ఐదు పద్నాలుగు ఇరవై మూడు మరియు ఏడు పదహారు ఇరవై ఐదులో జన్మించిన వారికి ఈ అనే అక్షరంతో పేరు పెట్టవద్దు. అలా పెట్టినట్టయితే సంఖ్యాశాస్త్రం ద్వారా మనం సరిచేసుకునే అవకాశం ఉన్నది. ఒకవేళ మేము తప్పని తప్పని పరిస్థితిలో ఈ అనే అక్షరంతోనే పేరు పెట్టాము అని అంటే సంఖ్యాశాస్త్రం ద్వారా పేరులో స్వల్పంగా మార్పు చేసుకుని పైకి వచ్చే అవకాశం ఉన్నది. ఆ పేరును కొద్దిగా సరిచేసుకోవచ్చు. మీ తేదీకి తగ్గట్టు పేరును సరిచేసు పరిచ పరిచయ సరిచేసుకుని, కావున మనం పూజిస్తున్న ఆ భగవంతుడికే పేరు నామం ఉంది. అలాంటి ఆ భగవంతుడే మనకు గొప్ప జన్మ తేదీ ఇచ్చారు. ఆ జన్మ తేదీకి సరిపడేలాగా పేరు పెట్టుకుంటే పేరు అనేది మంత్రంలా పనిచేస్తుంది. అది సత్యం. ఈ అనే అక్షరానికి కలిసి వచ్చే జన్మ తేదీలను మనం తెలియజేసుకున్నాం. ఒకటవ తారీఖు, పదవ తారీఖు, పంతొమ్మిది, ఇరవై, అలానే రెండవ తారీఖు, పదకొండవ తారీఖు, ఇరవయో తారీఖు, ఇరవై తొమ్మిదవ తారీఖు, అలానే నాలుగో తారీఖు, పదమూడు, ఇరవై రెండు, ముప్పై ఒకటి, అలానే ఐదవ తారీఖు పద్నాలుగు, ఇరవై మూడు, అలానే ఆరవ తారీఖు, అలానే పదిహేను, ఇరవై నాలుగు, అలానే ఎనిమిదవ తారీఖు, అలానే పదిహేడవ తారీఖు ఇరవై ఆరు మరియు తొమ్మిది తారీఖు పద్దెనిమిది, ఇరవై ఏడు. ఈ జన్మ తేదీలో జన్మించిన వారికి ఈ అనే అక్షరంతో పేరు బాగా కలిసి వస్తుంది. ఈ అనే అక్షరంతో పేరు పెట్టిన వీళ్ళకి అన్నిటా విజయాన్నే చూస్తారు.
ఈ అనే అక్షరానికి కలిసి వచ్చే వారాలు తెలియజేసుకుందాం. ఆదివారం, సోమవారం, మంగళవారం, బుధవారం, శుక్రవారం. అంటే ఈ ఐదు రోజులు కూడా వీళ్ళకి చక్కగా కలిసి వస్తాయి. ఈ అనే అక్షరానికి కలిసి వచ్చే రంగులు, వీళ్ళకి కలిసి వచ్చే రంగులను కూడా తెలియజేసుకుందాము మనం. Blue, ash and ash grey, ఈ రంగులు బాగా కలిసి వస్తాయి. అలాగే ఈ అనే అక్షరానికి రెండు వేల ఇరవై ఐదులో కలిసి రాని నెలలు మూడు నెలలు అవి తెలియజేసుకుందాం. మార్చి, జూలై మరియు డిసెంబర్. ఈ మూడు నెలల్లో వీళ్ళకి కలిసి రాని నెలలు. వీళ్ళు ఏదైనా ఈ మూడు నెలల్లో మంచి కార్యాన్ని మీరు చేసుకోవాలి, శుభకార్యాలు చేసుకోవాలి, ఇంకా ఏదైనా కొత్తగా వ్యాపారాలు ప్రారంభించాలి, ఏదైనా కానీ కొత్తగా చెయ్యాలి అనుకునే విషయాలు ఉంటే ఈ మూడు నెలలు వాయిదా వేసుకుని తదుపరి మీకు కలిసి వచ్చే నెలల్లో చేసుకున్నట్టయితే అంతా శుభమే జరుగుతుంది. సంఖ్యాశాస్త్ర ప్రకారం చెబుతున్నాము. ఒకవేళ మీరు చెప్పినట్లు జరగట్లే జరగట్లేదు అని మీరు అనుకుంటే, అన్ని వ్యతిరేకమైన ఫలితాలు వస్తున్నాయి అంటే ఖచ్చితంగా మీ పేరులో దోషం ఉంది. మీకు కావాలి అంటే సంఖ్యాశాస్త్రం ద్వారా మమ్మల్ని సంప్రదించగలరు. మీ పేరును మార్చము. మీ పేరులో ఉన్న అక్షరాలను కొద్దిపాటిగా సరిచేసి మీకు ఇవ్వడం జరుగుతుంది. అలా మేము సరిచేసి సరిచేసిన పేరును మీరు వాడుకున్నట్లయితే సర్వత్రా విజయం మీదే. అయితే ఒక విషయం, ఈ సంఖ్యాశాస్త్రం అంటే ఇదేదో విదేశీయులది, ఇంగ్లీషు వాళ్ళది, ఇతర వర్ మత మత మతాల వారిది అని అపోహ. అది ఎంత అపోహ. ఇదంతా కూడా ఈ సంఖ్యాశాస్త్రం మన భారతదేశంలోనే, మన హిందూ ధర్మశాస్త్రంలోనే ఉన్నది. ఇది జ్యోతిష శాస్త్రానికి ఎంత ప్రమాణమైతే ఉన్నదో అంతే ప్రమాణము ఈ యొక్క సంఖ్యాశాస్త్రంలో ఇమిడి ఉన్నది. ఇది తెలుసుకున్న వారే ఈ రోజున ప్రధానమంత్రులు కానీ, ఇప్పుడు ఉన్న ప్రధానమంత్రి కానీ, ఇంతకుముందు ఉన్న ప్రధానమంత్రులు కానీ ఎవరైనా, అలానే రాష్ట్ర ముఖ్యమంత్రులు కానీ, రాజకీయ నాయకులు కానీ ఎవరైనా, అలానే సినీ పరిశ్రమానికి వస్తే ప్రముఖంగా సినీ హీరోయిన్లు అంటే ఆడవాళ్ళు, సినీ సినీ హీరోయిన్ల పేర్లు ఏ హీరోయిన్ పేరు హీరోయిన్ పేర్లు అయితే కావు. సంఖ్యాశాస్త్ర ప్రకారం మార్చుకుని పెట్టుకున్న హీరోయిన్లే. హీరోలు అయితే ఇక కోకొల్లలు, చెప్పవలసిన అవసరమే లేదు. ఎందరో ఈ యొక్క సంఖ్యాశాస్త్రాన్ని అనుసరించి పేరుని అక్షరాన్ని స్వల్పంగా మార్చుకుని వీళ్ళు ముందుకు వచ్చిన వారే. కావున వాళ్ళందరినీ ఊహించుకుని మీ పేరుని మీ అక్షరాన్ని మార్చుకోమని చెప్పడం కాదు. మీ సంఖ్యాబలంలో కానీ మీ అక్షరం అక్షర మీ యొక్క పేరులో అక్షరాలు కానీ బలాన్ని కనుక తగ్గి ఉన్నట్టయితే సంఖ్యాశాస్త్రం ద్వారా మీరు కూడా ప్రయత్నించి మార్చుకునే ప్రయత్నం చేసినట్లయితే మీరు చేస్తున్న వృత్తుల్లో మహోన్నతమైన స్థానానికి, ఎదుగుదలకు మంచిగా తోడ్పడుతుంది ఈ సంఖ్యాశాస్త్రం. వాళ్ళందరూ కూడా అలా తోడ్పడి ఈ సంఖ్యాశాస్త్రాన్ని అవలంబించిన వాళ్ళే కాబట్టి ఈ సంఖ్యాశాస్త్రం వాళ్ళకి అంత బాగా తోడ్పడిందని చెప్పడం జరుగుతుంది. అలాగే మీరు కూడా ఈ సంఖ్యాశాస్త్రం నమ్మండి, నమ్మి ఆచరించండి. ఇలా నమ్మడం వల్ల పోయేదంటే ఏమీ లేదు. ఈ సంఖ్యాశాస్త్రంలో గ్రహాలు ఉండవు, అలానే నక్షత్రాలు ఉండవు, నక్షత్ర జపాలు ఉండవు, నవగ్రహ జపాలు ఉండవు, ఇంకా ఏమీ ఉండవు అని అనుకుంటూ ఉంటారు. అది అంత పొరపాటు. ఈ సంఖ్యాశాస్త్రంలో కూడా మీరు మేము సూచించిన విధంగా పేరును కనుక మార్చుకున్నట్టయితే ఆ యొక్క గ్రహాలకు సంబంధించినంత వరకు జపాలు కానీ, దానాలు కానీ, నక్షత్ర జపాలు కానీ, నక్షత్ర హోమాలు కానీ, ఇంకా రకరకాల దానాలు కానీ, రకరకాల పూజలు కానీ ఇందులో అన్నీ కూడా ఉన్నాయి. అందరూ కూడా ఇలా సరిచేసుకున్న వాళ్ళే. కాకపోతే నమ్మండి, నమ్మి ఆచరించండి. దీనివల్ల ఏమిటయ్యా అంటే విశేషం కొన్ని విషయాలు తెలియజేస్తాం. ఒకటి, ప్రథమంగా ఆరోగ్య సమస్య, రెండవదిగా వివాహ సమస్య, మూడవదిగా సంతాన సమస్య, నాలుగవదిగా కుటుంబంలో శాంతి, ఐదవదిగా పితృదేవతల యొక్క దోషాల సమస్య, ముఖ్యమైన సమస్య పితృదేవతల యొక్క దోషాలను తొలగించే సమస్య ఈ సంఖ్యాశాస్త్రంలోనే ఉన్నదని మేము ఘంటాపదంగా చెప్పుచున్నాము. ఘంటాపదంగా పితృదేవతల యొక్క సమస్య ఘంటాపదంగా చెప్పుచున్నాము. కాబట్టి మీకు ఈ సమస్యలను అధిగమించాలి, మేము కూడా బాగుండాలి, మేము కూడా ముందుకు రావాలి అనుకునే వాళ్ళు ఈ సంఖ్యాశాస్త్రాన్ని అనుసరించండి, పాటించండి. తెలుసుకోవాలి అనుకుంటే సంఖ్యాశాస్త్రాన్ని మా యొక్క చరవాణి సంఖ్యను తెలియజేస్తున్నాము. Double seven three zero eight five seven six zero one, అలానే six three double zero five six three double zero five six nine zero six nine ఈ నంబర్కు మీరు తెలియజేసిన మేము మీ యొక్క పేరుని సంఖ్యాశాస్త్రం ద్వారా పరిశీలించి ఏమైనా ఇబ్బందులు ఉన్నట్టయితే వాటిని స్వల్పంగా మారుస్తాము. అంతేగాని పూర్తిగా మీరు జన్మించిన తారీఖుని ఏమాత్రము మార్చే అధికారం మాకు లేదు, ఎవరికీ కూడా ఉండదు. ఏ జ్యోతిష శాస్త్రంలో కానీ దేంట్లో కానీ జన్మించిన తా తారీఖును మార్చే అధికారం ఎవరికీ లేదు. అలానే ఈ సంఖ్యాశాస్త్రంలో మీ యొక్క పేరును బట్టి కొన్ని అక్షరాలు మార్పు చేసుకున్న వారే ఈ రోజున ఈ ప్రపంచంలో ఉన్న ప్రముఖులు. కాబట్టి మీరు కూడా మీ యొక్క పేరును స్వల్పంగా ఈ సంఖ్యాశాస్త్రం ద్వారా మార్పు చేసుకుని చక్కగా మీ జీవితాలను ముందడుగు వేయండి. నమ్మండి, సంఖ్యాశాస్త్రాన్ని నమ్మి ఆచరించండి. ఓం నమ శివాయ చ నమ శివాయ. సమస్త సన్మంగళాని భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం నమ శివాయ చ నమ శివాయ. ఓం శాంతి శాంతి శాంతి.